ప్రజలు ప్రజాప్రతినిధులు భాగస్వామ్యంతో ప్రతి గ్రామాన్ని అభివృద్ధికి ప్రతీకగా తీర్చిదిద్దుతున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల పరిధిలో రుద్రారం గ్రామంలో 1,76,00,000 రూపాయలు అంచనా వ్యయంతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం, మహిళా సమాఖ్య భవనం, అంబేద్కర్ యువజన సంఘం, బుడగ జంగాల సంక్షేమ సంఘం భవనాలను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గం వ్యాప్తంగా ప్రభుత్వం అందించే నిధులతో పాటు పరిశ్రమల సహకారంతో గ్రామ పంచాయతీల భవనాలతో పాటు అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. అతి త్వరలో రుద్రారం గ్రామంలో లాటిక్రేట్ సంస్థ సౌజన్యంతో 10 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో ఆధునిక వసతులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవనాన్ని నిర్మించబోతున్నట్టు తెలిపారు. గత 10 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధికి ఆదర్శంగా తీర్చిదిద్దామని, రాబోయే రోజుల్లో ప్రస్తుత ప్రభుత్వ సహకారంతో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. రుద్రారంలో నూతన భవనాల నిర్మాణాలకు 1,16,00,000 రూపాయలు కేటాయించిన ఎంఎస్ఎన్ పరిశ్రమకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి, జెడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి, గ్రామ సర్పంచ్ సుధీర్రెడ్డి, ఎంపీటీసీలు Manne Raju, Hariprasad Reddy, MPDO Bansilal, Panchayat Raj DE Suresh, BRS party మండల అధ్యక్షులు పాండు, సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి, వెంకటరెడ్డి, గ్రామ ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రుద్రారం గ్రామంలో పటాన్చెరు మండలం పలు అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించుకోవడం, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు, ముఖ్యంగా ఎంఎస్ఎన్ మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిఈ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, గ్రామ పెద్దలు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచి శుభదినం. ఈరోజు బుడగజంగాల భవనం, అలాగే అంబేద్కర్ భవనం, గ్రామ పంచాయతీ భవనం పనులు కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరందరి ఆధ్వర్యంలో ఇది 1,60,00,000, 1,16,00,000 ఎంఎస్ఎన్ వారు మొత్తము 1,76,00,000తోటి ఈ మూడు భవనాలను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ పని ఉంది. దీనికిట అతి త్వరలోనే సిఎస్ఆర్ ఫండా, మండల ఫండా, జడ్పీ ఫండా, ఏ ఫండా అయినా సరే దీనికిట కంప్లీట్ చేస్తామని మీ అందరికీ మాటిస్తాను. ఏది ఏమైనా సరే అభివృద్ధిలో అందరూ భాగస్వాములను చేస్తూ మన గ్రామాలను అభివృద్ధి చేస్తూ, గ్రామాలు ఒకటే కాకుండా మండలాలను నియోజకవర్గ స్థాయిలో అన్ని రకాల అందరి సహకారం తీసుకొని పార్టీలకు అతీతంగా ఈ 10 సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన నుంచి గతంలో మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు గిట అదే విధంగా అదే ఆలోచనతోటి అందరినీ సహకారంతో మనము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో నేను ముందు వరుసలో ఉన్నానని కూడా నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే అధికారుల సహకారము, ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారం తీసుకొని ఎవరైనా సరే మనం అడుగులేస్తే అందరి సహకారంతో ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఏ ఒక్కరిని విస్మరించినా మనము అది కుంటుపడే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి అందరి గౌరవించినప్పుడే మన గౌరవం తగ్గుతుంది, పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం అందరము రాబో కాలంలో గిట నూతన ప్రభుత్వం వచ్చింది, నూతన ప్రభుత్వంతో గిట అన్ని రకాల సహకారాలు తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మీ అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తామని మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే ఈరోజు మంచి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ గ్రామమే కాదు, ఈ మండలంలో కాదు, నియోజకవర్గంలో ఉన్న ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మొన్ననే ఏం కంపెనీ గ్లాటిగ్రిటీ నిన్ననే అది కలెక్టర్తో పర్మిషన్ కూడా తెప్పించడం జరిగింది. వారిని ఒప్పించి మెప్పించి రుద్రారంలో బ్రహ్మాండమైనటువంటి మన అంగన్వాడీ ప్రైమరీ హై స్కూల్ ఒక కార్పొరేట్ హాస్పిటల్, కార్పొరేట్ పాఠశాల రీతిలో 10 కోట్ల రూపాయలతో నిర్మించబోతా ఉన్నాం. నిన్ననే పర్మిషన్, నిన్న పాండు సాయంత్రం తోలించి పాండుతో పర్మిషన్ తెప్పించిన, మనం 2 రోజులు ఫాలోఅప్ చేసి దాన్ని 30 తారీఖు నాడు ఫౌండేషన్ ఇస్తా ఉన్నాం. తప్పకుండా మన ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కార్మికుల పిల్లలు, కూలీల పిల్లలు, వ్యవసాయదారుల పిల్లలు, బీదవారి పిల్లలందరూ ప్రైవేట్ పాఠశాలలో చదువుకోలేని పరిస్థితిలో వాళ్ళందరికీ ఒక కార్పొరేట్ లెవెల్లో పాఠశాలకు పోవాలనే ఉత్సాహంతో పాఠశాలకు పోవడానికి వాళ్ళు అలా మనసు మళ్ళడానికి ఇటువంటి పాఠశాలలన్నీ నియోజకవర్గ స్థాయిలో ఇది ఒకటే కాదు, ఈ 10 సంవత్సరాల్లో 15-20 పాఠశాలలు కార్పొరేట్ లెవెల్లో కట్టడం జరిగింది.
ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అడుగుతున్నటువంటి మహిళా భవనం గురించి ఈరోజు వాళ్ళకు అది ఇవ్వడం హ్యాండ్ జరుగుతుంది. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని అడుగుతున్నారు. గతంలో ఎమ్మెల్యే గారు మేము గెలిచినాక ఫస్ట్ రావడం జరిగింది. ఆ మీటింగ్లో మహిళలు మాకు ఖచ్చితంగా మహిళా భవనం కావాలన్నారు. ఖచ్చితంగా మేము 5 సంవత్సరాల వేళ కట్టిస్తామన్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా మన ఎంఎస్ఎన్ కంపెనీ వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు మనం నిర్వహించుకున్నాము. వారి అదేవిధంగా మన గీతం ఇప్పుడే అప్పుడు రోడ్డు ఖరాబ్ అయింది, మన సీసీ రోడ్డు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్ళగానే అన్నగారిని రిక్వెస్ట్ చేయగానే అన్నయ్య గారి సొంత నిధులతోని 1,26,00,000తోని మిగతా గీతం కాలేజీతో కలుపుకొని ఈ మధ్యనే పూర్తిగా కంప్లీట్ అయింది. అది కూడా వర్క్ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ముఖ్యంగా మన గ్రామానికి ఎంఐకే లాటిగ్రేట్ నుంచి పెద్ద ప్రాజెక్టు మన జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. దానికి సుమారుగా 10 కోట్లతోని మన కార్పొరేట్ స్కూల్ లెక్క ఆ అన్న కూడా మన తన వంతు సాయంగా వాళ్ళను కూడా పిలిపించి వాళ్ళను రిక్వెస్ట్ చేసి ఆ ఒక కార్యక్రమం కూడా ప్రాజెక్టు పూర్తయింది. అది ఒక 4-5 రోజుల్లో ఓపెనింగ్ మనం శంకుస్థాపన చేసుకుంటాము. అదేవిధంగా ఎంఐకే లాటిగ్రేట్ వారికి కూడా ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి వారికి వారి తరఫున ఇప్పించినందుకు వారికి ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నా ముందు ముందు కూడా మా గ్రామం పైన మీ యొక్క చూపు ఉండాలని చెప్పి, మీరు ప్రభుత్వం నిధులు కాకుండా సిఎస్ఆర్ నిధులు, సొంత నిధులతో కూడా ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసారు కాబట్టి ముందు ముందు కూడా మా గ్రామానికి ఇంకా చాలా అవసరం ఉన్నాయన్న, అవి కూడా చేయాలని చెప్పి మేము గ్రామం తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇప్పుడు.